ఈనాటి ధ్యానం కొరకు యూదా రాసిన పత్రిక పన్నెండవ వచనం. వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమను తాము నిర్భయముగా పోషించుకొనుచు మీ ప్రేమ విందుల్లో దొంగ మెట్టలుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను, కాయలు రాలి ఫలములు లేక రెండు మార్లు సచ్చి వేళ్లతో పెల్లగింపబడిన చెట్లుగాను ఉన్నారు. ఈ మాటలు నా వెనుక చెప్పండి. మీ ప్రేమ విందుల్లో దొంగ మెట్టలుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను, కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు సచ్చి వేళ్లతో పెల్లగింపబడిన చెట్లుగాను ఉన్నారు. చాలు. మనము కడవరి దినములలో ఉన్నాం, అంత్య దినములలో ఉన్నాం. ప్రభు రాకడకు ముందున్న దినములలో మనమున్నాం. అలాంటి దినములని ప్రస్తుతం జరుగుతున్నవన్నీ మనకు సాక్ష్యమిస్తున్నాయి. ప్రభు తన రాకడకు ముందు తన రాకడకు ముందు ఉన్న దినములలో ఆ దినములు ఎలా ఉంటాయో ప్రభు చెప్పారు. ఆ దినములలో ఉన్న మనుషుల స్వభావాలు ఎలా ఉంటాయో ప్రభు చెప్పారు. ఆ దినములలో ఉన్న దైవ సేవకుల పరిస్థితి ఎలా ఉంటుందో ప్రభువు చెప్పారు. విశ్వాసుల యొక్క ఆత్మీయ స్థితి ఎలా ఉంటుందో ప్రభువు చెప్పారు. ప్రస్తుతం ప్రపంచంలో జరుగుతున్న ప్రతి సంభవం కూడా ప్రభు రాకడకు ముందటి దినాల్లో మనమున్నామని సాక్ష్యమిస్తున్నాయి, గుర్తు చేస్తున్నాయి. ఎంతటి భయంకరమైన దినములలో ఉన్నామో మీకు తెలుసు. ఎలాంటి పరిస్థితులు ప్రపంచములో చోటు చేసుకుంటున్నవో మీకు తెలుసు. ప్రభు రాకడికి ముందటి దినములలో ఉన్న భక్తుల పరిస్థితులు, పరిశుద్ధుల పరిస్థితులు, సేవకుల పరిస్థితులు, ఆ దినములలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ప్రభు అన్నీ క్షుణ్ణంగా చెప్పారు. అవే జరుగుతున్నాయి. అయితే అంచె దినములలో ప్రభు రాకడకు ముందటి దినములలో ఉన్న దైవ సేవకుల స్థితి అయినా ఆత్మీయుల స్థితి అయినా ఎలా ఉంటుందని ప్రభు చెప్పారంటే, నిర్భయముగా పోషించుకొనుచు, నిర్భయముగా సుభోజనము చేయుచు, నిర్భయముగా పోషించుకొనుచు. అంటే ఏ మాత్రం కూడా భయం అన్నది ఉండదు. ఇది చేస్తే దేవుని ఉగ్రత వస్తుందేమో, దేవుని చిత్తం లేకుండా దేవునిని అడగకుండా ఆలోచన చేస్తే, మన సొంత నిర్ణయాలు మన సొంత ఆలోచనలు చేస్తే పెను ప్రమాదాలు చుట్టుకుంటాయేమో, దేవునిని అడగకుండానే దేవుని ఆలోచన లేకుండానే మనం ప్రయాణమైతే ఆ పయనం ఎటుపోతుందో, ఈ పాపము వలన వచ్చే పర్యవసానం ఏంటో, దుస్థితి ఎలా ఉంటుందో అన్న భయం ఏమాత్రం లేని దినాలు. నిర్భయముగా పోషించుకొనుచు, ఏమాత్రం కూడా భయపడరు, నిర్భయంగా ఉంటారు, నిర్భయంగా సుభోజనం చేస్తారు, నిర్భయంగా పోషించుకుంటారు. ఎవరండి ఈ కాలంలో ఉన్న బోధకులు అవ్వచ్చు, ఆత్మీయుల జీవిత విధానం కావచ్చు, ఇసుమంతా కూడా దేవుని భయం ఉండదు, మేలు కొలుపు ఉండదు. అందుకే ప్రభు అన్నాడు, నిర్భయంగా ఒకప్పుడు పాపము చేయవలసి వస్తే ఒక భయం, ఆందోళన, కలవరం. కానీ ఇప్పుడు నిర్భయంగా పోషించుకుంటున్నారు, నిర్భయంగా మేపుకుంటున్నారు, శరీర కోరికలు తీర్చుకుంటున్నారు. మేపుకొనుచు అని ఉన్న చోట శరీర కోరికలను తీర్చుకొనుచు అని రాయబడి ఉంది. నిర్భయంగా శరీర కోరికలు తీర్చుకుంటున్నారు. ఆత్మీయులమైన మనం ఇలా ఉండవచ్చా? ఈ శరీర కోరికలను మనం తీర్చుకోవచ్చా? ఏమాత్రం చంకు భయం లేకుండా దేవుని ఉగ్రత బారిన పడతామేమో అన్నది లేకుండా నిర్భయముగా శరీర కోరికలు తీర్చుకుంటున్న రోజులు ఇవి. ఎవడుకుందండి దైవిక భయం? కనీ పెంచిన తల్లిదండ్రుల భయం ఉందా? దివారాత్రులు చేతులెత్తి ప్రార్థించి వారి కొరకు పూటపడి వృద్ధులైన సందుల్లో నిలిచి సంరక్షించిన దైవ సేవకుని భయం ఉందా? కనులిచ్చిన వాడు కానుకుంటాడా? చెవులిచ్చిన వాడు వినుకుంటాడా అన్న దేవుని భయం ఉందా? లేదు. నిర్భయంగా శరీర కోరికలు తింటున్నారు. ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించు, సంతోషించు, ఇందుకేగా నువ్వు పుట్టింది అన్నట్లుగా బ్రతికిస్తున్నారు. తల్లిదండ్రుల భయం లేదు, భర్త భయం భార్యకు లేదు, దైవ సేవకుని భయం సంఘానికి లేదు. నిర్భయంగా బ్రతికేస్తున్నారు, నిర్భయంగా శరీర కోరికలు తీర్చుకుంటున్నారు. అంతేకాదు, వీరిని గూర్చి పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, వారు మీ ప్రేమ విందుల్లో దొంగ మెట్టలుగా ఉన్నారు. అంటే దొంగ మెట్ట. యూదా రాసిన పత్రిక పన్నెండవ వచనంలో ఈ కడవరి దినములలో ఉన్న ఎవరైనా బోధకులైనా, విశ్వాసులైనా, ఆత్మీయులైనా దొంగ మెట్టలుగా ఉన్నారు. అంటే అక్కడ మెట్టుంది అని కనపడదు, కానీ భయంకరమైన మెట్టది.
సముద్రంలో పయనిస్తున్న
పయనిస్తున్న
ఓడకు
ఓడకు ఓడకు
సముద్ర అగాధ జలములలో ఉన్న
ఉన్న
మెట్టలు, ఎత్తైన స్థలాలు కనబడవు.
మెట్టలు, స్థలాలు కనబడు కనబడు.
అందుకే కొన్నిసార్లు ఓడ నావికుడు సముద్ర అగాధములో పర్వతాలు ఉంటాయి, సముద్ర అగాధములో పెద్ద పెద్ద మెట్టలుంటాయి.
కొన్నిసార్లు పర్వతాలు ఉంటాయి,
ఆ మెట్టలున్నాయన్న సంగతి నావికుడికి తెలియదు.
మెట్టలుంటాయి. నావికుడికి తెలియదు,
అవి దొంగ మెట్టలు, కనపడవు.
కనపడవు.
కనపడే మెట్ట దాని నుండి తప్పించుకుంటుంది.
కనపడే మెట్ట మెట్ట దాని నుండి తప్పించుకుంటుంది.
ఎత్తుగా కనపడే పర్వతం ఏదైనా ఉంటే దాని నుండి సముద్రంలో కనపడే పర్వతాల నుండి ఓడ తప్పించుకుంటుంది.
పర్వతం మీద ఉంటే దాని నుండి కనపడే పర్వతాల ఓడ తప్పించు, కానీ కనపడని లోపల ఉంటాయి.
కానీ కనపడని మెట్టలు సముద్రం లోపల ఉంటాయి. ఆ సముద్రం లోపల ఉన్న మెట్టలు ఓడను ప్రమాదంలో ముంచేస్తాయి.
మెట్టలు మెట్టలు ముంచేస్తాయి.
అవి కనపడని దొంగ మెట్టలు,
మెట్టలు మెట్టలు
ఓడ బ్రద్దలు చేసే మెట్టలు.
మెట్టలు మెట్టలు
అది మెట్టన్న సంగతి కనపడదు, కానీ మెట్ట భయంకరమైన మెట్ట,
కానీ మెట్ట భయంకరమైన మెట్ట,
దొంగ మెట్ట.
దొంగ మెట్ట,
మెట్టలాగా ఉండదు, దొంగ మెట్ట.
దొంగ మెట్ట
చాలా ఎత్తుంది, కానీ ఎత్తున్నట్టు కనపడదు.
చాలా ఎత్తుంది.
సముద్ర జలములలో ఉంది కదండి ఆ దొంగ మెట్ట, మెట్టలాగా కనబడదు.
దొంగ మెట్ట కనబడదు, కనబడదు, సమముగానే ఉంది,
పర్లేదు, సమముగానే ఉంది, కాస్తో కూస్తో ఎత్తన్నట్టు కనబడుతుంది.
కనబడదు.
కానీ దొంగ మెట్టన్న సంగతి ఆ ఓడకు అర్థం కాక వెళ్ళి దానికి ఢీకొట్టి బ్రతలైపోతుంది.
దొంగ మెట్ట ఓడకు అర్థం కాక ఢీ కొట్టి
జీవము గల దేవుని సంఘములో కూడా
సంఘములో కూడా
సంఘమనే ఓడను
ఓడను ఓడను
ప్రభు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమనే ఓడను బ్రద్దలు చేసే దొంగ మెట్లు చానున్నాయి.
ఓడను
ఆడ అవిశ్వాసి అన్న సంగతి కనబడదు పైకి,
పైకి పైకి
భక్తిహీనుడన్న సంగతి కనబడదు, ఓదరబోతన్న సంగతి కనబడదు, త్రాగుబోతన్న సంగతి కనబడదు.
కనబడదు,
అరే త్రాగుబోతన్న వాడు పైకి కనబడితే వాడి వల్ల ప్రమాదం లేదు,
ప్రమాదం లేదు,
పైకి కనపడే మెట్టల వలన ప్రమాదం లేదు.
ప్రమాదం లేదు.
కానీ దొంగ మెట్లు కొన్ని ఉన్నాయి.
కొన్నున్నాయి కొన్నున్నాయి
ఆ దొంగ మెట్ల వలన ఎప్పటికైనా ప్రమాదమే.
ప్రమాదమే ప్రమాదమే.
ఎవడైనా దొరికిన వాడిని దొంగ అంటారు,
దొంగ అంటారు, దొంగ అంటారు.
దొరికిన వాడిని సమాజం చూడదుగా, దొరే అంటుంది.
ఇక్కడ వాడిని ఇక్కడ వాడిని చూడు సరే అంటుంది.
అది దొంగ మెట్ట.
దొంగ మెట్ట.
తాగి తందనాలాడి వీధుల్లో డ్యాన్సులు వేసేవాడు తాగుబోతు. తాగి ఇంట్లో మౌనంగా పడుకునేవాడు దొంగ మెట్ట. బయటికి పాపిగా ఉండేవాడు వ్యభిచారి. రహస్యంగా అంతరంగంలో తప్పిపోయేవాడు కనపడని దొంగ మెట్ట. వాడు వేషధారి అన్నట్టు కనపడ్డు, భయంకరమైన వేషధారి. పాపి అన్నట్టు కనపడడు, భయంకరమైన పాపి. బూతులు రానట్టుంటాడు, భయంకరమైన వక్ర భాష మాట్లాడతాడు. అపవిత్రుడుగా కనపడడు, అపవిత్రుడు. పైకి అన్ని పవిత్రంగానే ఉన్నట్టుంటాయి, హృదయాంతరంగాల్లో ఉన్నవన్నీ దురుద్దేశ స్వభావాలు, దొంగ మెట్టలు. ఈ దొంగ మెట్లతో ఎప్పుడైనా ప్రమాదమే. అవి ఓడలను బద్దలు చేస్తాయి, ప్రమాదాన్ని తెచ్చిపెడతాయి. అంచె దినములలో ఉన్న విశ్వాసుల పరిస్థితి పైకేమో మెట్లాగా ఉండరు, కానీ దొంగ మెట్లు. అసలు లాభాన్ని అపేక్షించినట్టు కనబడరు. మేమా అసలు లాభాన్ని అపేక్షించం, మేము దేన్ని కోరుకోమన్నట్టుంటారు. లాభమును అపేక్షించి దేవుని పనిచేస్తారు. దొంగ మెట్ట. ఈ దొంగ మెట్లు చాలా ఉన్నాయి. అంచె దినములలో ఉన్న పరిస్థితి ఇలాగే ఉంటుంది బిడ్డలారా. మనం గమనించలేము. మంచోడు అనుకుంటాం, పవిత్రుడు అనుకుంటాం. మాట తీరు, వస్త్రధారణ, పైనున్న అలంకరణ, పైనున్న ప్రతిష్ట దొంగ మెట్ట అనిపించదు. కానీ భయంకరమైన దొంగ మెట్ట. అంచె దినములలో ఉన్న వారి పరిస్థితులు ఎలాగుంటాయని ప్రభువు చెప్పారు. మీలో ఎంతమంది ఉన్నారు ఇలాంటి పరిస్థితిలో? నిర్భయంగా బ్రతికేస్తున్నావా? నిర్భయంగా శరీర కోరికలు తీర్చేసుకుంటున్నావా? ఏమాత్రం భయం లేకుండా నిర్భయంగా సుభోజనం చేస్తూ, బ్రహ్మవిందుల్లో పాల్గొంటూ, మేపుకొనుచు శరీర కోరికలు తీర్చుకుంటున్నావా? కనపడని దొంగ మెట్టగా ఉన్నావా?
నిన్ను నువ్వు పరీక్షించుకోమని ప్రభు చెప్తున్నాడు. ఈ హెచ్చరిక ధ్వని నీ చెవులో వినపడుతుంది. ఈ హెచ్చరిక నాదం నీ చెవుల్లో ప్రతిధ్వనిస్తుంది. నీవు దొంగ మెట్టవైతే నిన్ను నమ్మిన నీ భర్తకు నువ్వు ప్రమాదకారివి. నువ్వు దొంగ మెట్టవైతే నిన్ను నమ్మిన నీ భార్యకు నువ్వు ప్రమాదకారివి. నీవు దొంగ మెట్టవైతే నిన్ను నమ్మిన నీ తల్లిదండ్రులకు నువ్వు ప్రమాదకారివి. నువ్వు దొంగ మెట్టవైతే నిన్ను నమ్మిన నీ ఆత్మీయ తండ్రికి నువ్వు ప్రమాదకారివి. నువ్వు దొంగ మెట్టవైతే నిన్ను నమ్ముకున్న నీ బిడ్డలకు శాపాన్ని తెచ్చే ప్రమాదకరమైన తల్లివి తండ్రివి నువ్వు. నువ్వు దొంగ మెట్టవా? కనపడని దొంగ మెట్టవా?